హ్మ్.
ఏవో మీరు మొన్న జాన్ పాల్ని అడిగారు, మొన్న కూడా అడిగినట్టున్నారు. ఎర్త్లీ కింగ్ అవ్వాలి అనే పాయింట్కి సరైన ఆన్సర్ ఆయన అంటే ఆయన ప్రీటరిజాన్ని నమ్ముతారు.
హ్మ్. మీ ఇష్టం వచ్చింది మీరనుకుని, ఆయన ఇష్టం వచ్చింది ఆయన అనుకుని, bible లో ఏం చెప్పారనేది కావాలి కదా!
అది ఎగ్జాక్ట్లీ. అందుకే మీరేంటంటే కొంచెం బాగా వ్యంగ్యం వాడుతుంటారు.
హ్మ్.
అలాగా వ్యంగ్యం మేము వాడచ్చు, కానీ కొంచెం ఇప్పుడు నా దృష్టిలో bible ని, నేను bible లో ఉన్న థియరీస్ అన్నిటిని బాగా చదివిన వ్యక్తిని నా కోసం నాకు తెలుసు.
హ్మ్.
కానీ మీకున్న సమాజంలో ఆ పేరు నాకు లేదు అనేది నేను గుర్తిస్తాను.
సరే, ఇప్పుడు కొన్ని విషయాలు ఫెయిర్‌గా మాట్లాడతాను అంటారు కాబట్టి, మీరు ఫెయిర్‌గా హిందువుల దగ్గరికి పోయి మత ప్రచారం చేస్తున్నట్లుగా ముస్లింల దగ్గరికి పోతున్నారా? అలాగే ముస్లిం ఫ్యామిలీ ఇళ్లల్లోకి వెళ్ళి
ఇళ్లల్లోకి, ఎవరి ఇళ్లల్లోకి వెళ్ళము కరుణాకర్, ఇళ్లల్లోకి వెళ్ళం, ఇంటి బయట పాంప్లెట్లు పెట్టి వెళ్ళిపోతాం.
మీరెళ్ళరా? మరి హిందువుల ఇళ్లల్లో ఎలా దూరుతున్నారండి వీళ్ళు? ఈసారి మీ వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు తన్నినా గాని తప్పులేదంటారు మీరు చెప్తారుగా?
అంటే ఎవరింట్లోకైనా పర్మిషన్ లేకుండా వెళ్ళడం అనేది తప్పే.
అదే పర్మిషన్ లేకుండా వచ్చిన వాళ్ళు తన్నినా పర్లేదు కదా!
ఆయన ఎవరు వీర రాఘవుల విషయంలో మీరు మాట్లాడారు, దానికి మేము కౌంటర్ ఇచ్చాము, మీరు విన్నారో లేదో కానీ
హ్మ్. ఏం కౌంటర్ ఇచ్చారు? దాంట్లో మీకేం సంబంధం? శాంత స్వభావుడినైనప్పటికీ శివదూషణ చేసిన వాడిని ఎవడినైనా చంపుతా.
మొన్న కూడా చెప్పారు.
హైదరాబాద్ దేవాలయంలో ఒక తురకోడు శివలింగం మీద చెప్పుల కాళ్ళతో నుంచొని దొంగతనం చేశారు.
దేశభక్తి అనేది మాకు ఉండదు అని ఇలాంటివి ఏవో మాట్లాడతారు, అవి తప్పులు కదా కరుణాకర్ గారు.
ఉండదనే అసలు చర్చే లేదసలు. ఖచ్చితంగా ఉండదులే గానీ.
మిషనరీలను బ్రిటిష్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయలేదు. అదోనిరామ్ జడ్సన్.
ఎంకరేజ్ చేయలేదా?
కరుణాకర్ గారు,
అవునండి.
కరుణాకర్ గారు, నేను విశ్రాంతి క్రిస్టియన్.
ఆ! చెప్పండి.
రికార్డ్ చేస్తున్నారా వాయిస్?
హ్మ్. అది ఆటోమేటిక్‌గా రికార్డ్ అయిద్దండి.
అంటే మామూలు ఫ్రెండ్లీగా ఒక, అంటే మీరు ఒక పర్లేదు ఫ్రీగా ఉన్నారా?
మీటింగ్‌కెళ్ళాలి. ఒక 2, 3 మినిట్స్.
ఒక్క 5 minutes.
హ్మ్.
అయితే నేను రికార్డ్ చేస్తాను, కానీ ఇదేదో అప్లోడ్ చేసుకోవడానికి కాదు, మామూలు ఫ్రెండ్లీ అడ్వైస్ కోసం ఒక మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే మీరు పాస్టర్స్ని పిలుస్తున్నారు కదా, వస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ టైం జాన్ బాబు గారు మేము వచ్చి చేసాం కదా చర్చ, ఆ రకమైన చర్చ మీరు ఇంకా చేయరా?
ఆ! ఏ రకమైన చర్చండి?
అంటే ఇప్పుడు రాముడు క్యారెక్టర్, యేసుప్రభు క్యారెక్టర్ మీద అప్పుడు చేసాము.
అవును.
అయితే గ్రూప్ ఆఫ్ పీపుల్ కాబట్టి ఎక్కువ విషయాలు మాట్లాడడానికి అవ్వలేదు.
హ్మ్.
సో అంటే అలా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుంది కదా, ఓన్లీ వన్ వే. అంటే మీరు అడుగుతున్న ప్రశ్నలు చాలా, నేను ఫస్ట్ కూడా మీకు చెప్పాను మాట్లాడదాం దాన్ని చెప్దామని. సో అలాంటి ఏదైనా చర్చ ఒకవేళ మీకు ఏమైనా అవకాశం ఉంటే చేద్దాం కదా అని నా ఆలోచన. నేను ఈ నెక్స్ట్ మంత్, నెక్స్ట్ 2 వీక్స్ తర్వాత భరతవర్ష గారి ఛానల్ కోసం హైదరాబాద్ వస్తున్నాను.
శివప్రసాద్ గారు ఉన్నారు కదా మీ ఫ్రెండ్, అది ఒక ఇంటర్వ్యూ చేద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాము.
అవును. హ్మ్. హ్మ్.
సో దానికోసం హైదరాబాద్ వస్తున్నాను.
హ్మ్.
సో మీరు ఒకవేళ అవకాశం ఉంటే ఏదైనా అంశం మీద మనం మాట్లాడితే బాగుంటుంది కదా అని.
ఏ అంశం చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు Jesus character, Jesus failure, Jesus అనేది మీరు మాట్లాడతారు కదా, మెస్సియా కాదు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ మీరు అడగండి, దాని మీద నేను మాట్లాడతాను. అదే టైంలో యువతల రామ క్యారెక్టర్ మీద మీరు ఎలాగో ఆన్సర్ చేస్తారు కదా, అంటే చూసినట్టు బ్యాలెన్స్డ్ ఉంటుందని.
హ్మ్.
ఇప్పుడు సమాజానికి రాముడి మీద నాకు ఉన్న ప్రశ్నలు అడుగుతారు, మీరు సమాధానం ఇస్తారు.
హ్మ్.
యేసుప్రభు మీద ఆయన కింగ్ అవ్వాలి, ఎర్త్లీ కింగ్ అవ్వాలి, కానీ ఫెయిల్ అయింది, యూదులు ఎందుకు నమ్మలేదు ఆయన్ని, ఏవో మీరు మొన్న జాన్ పాల్ని అడిగారు, మొన్న కూడా అడిగినట్టున్నారు, ఎర్త్లీ కింగ్ అవ్వాలి అనే పాయింట్కి సరైన ఆన్సర్ ఆయన అంటే ఆయన ప్రీటరిజాన్ని నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన వ్యూ ప్రకారము ఆయన జెరూబాబులు ఏవో చెప్పారు.
ఆ! ఆయనేం నమ్ముతారు?
అంటే ఈ ఎస్కటాలజీ అంటారు, అంత్యకాల సంభవాల కోసము క్రైస్తవ ప్రపంచంలో డిఫరెంట్ వ్యూస్ ఉన్నాయి, డిఫరెంట్ థీరీస్ ఉన్నాయి, అభిప్రాయాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకళ్ళ అభిప్రాయం ఏంటంటే ఈ యొక్క శ్రమల ఈ యొక్క విషయాలన్నీ, అంత్యకాల ప్రవచనాలన్నీ AD 70లో టైటస్ యెరూషలేముని నాశనం చేసినప్పుడే నెరవేరిపోయాయని వాళ్ళు నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే ప్రవచనాలన్నీ ఫుల్ఫిల్మెంట్ అయిపోయింది. యేసుప్రభు రావడం మొత్తం విశ్వ వినాశనం జరిగిపోవడము అనే ఒక్కటే ఉంది, మిగిలినవన్నీ జరిగిపోయాయి అని నమ్ముతారు. అది ప్రీటరిజం వ్యూ అంటారు.
హుహు.
కానీ most of the Christian people 70% ఏం నమ్ముతారంటే AD 70లో అది యూదులకు కొన్ని విషయాలు జరిగాయి తప్ప ప్రకటన గ్రంథ సంభవాలు, దానియేలు ప్రవచనాలు, యెహెజ్కేలు ప్రవచనాలు ఇవేవి ఇంకా జరగలే, అవి ఫ్యూచర్లో జరుగుతాయని నమ్ముతారు. దాన్ని ఫ్యూచరిజం అంటారు. సో జాన్ పాల్ ప్రీటరిజంకి సంబంధించిన సహోదరులు కాబట్టి అంటే అది నమ్ముతారు, అది సత్యమని ఆయన నమ్ముకుంటారు కొంతమంది.
హ్మ్.
సో అందుచేతని ఎర్త్లీ కింగ్, ఎర్త్లీ కింగ్డమ్ ఉండాలి అని వాళ్ళు నమ్మరు, అవేమీ లేవు, అవన్నీ స్పిరిచువల్ అని చెప్పేస్తుంటారు. సంఘమే ఇశ్రాయేల్లో సంఘమే రిప్లేస్ అయిపోయింది అని చెప్తారు.
హ్మ్.
మీకు ఇవన్నీ మీరు చెప్పండి.
అంటే కాదు. మీ ఇష్టం వచ్చింది మీరనుకుని, ఆయన ఇష్టం వచ్చింది ఆయననుకుని bible లో ఏం చెప్పారనేది కావాలి కదా!
అది ఎగ్జాక్ట్లీ. అందుకే క్రైస్తవ సేవకుల మధ్య కూడా ఈ ప్రేమపూర్వక చర్చలు జరగాలి.
హ్మ్. హ్మ్.
అసలు ప్రీటరిజం రైటా, ఫ్యూచరిజం రైటా అనేది జరగాలి.
హ్మ్.
అందుకే మేము చేస్తుంటాం చర్చలు, ఇవన్నీ చేస్తుంటాం.
అయితే మొన్న జాన్ పాల్‌తో కూడా అన్నాను. మీరు ఫస్టు విగ్రహారాధన తప్పు అని చెప్పాలంటే ముందు christianity లో ఉన్న చిట్ట చివరి విగ్రహాన్ని కూడా పగలగొట్టేసి అప్పుడు వేరే మతం దగ్గరికి రండి.
అంటే యాహ్! మీరు మరలా <laughs> దీన్ని ఆడియోని రికార్డ్ చేయడానికి ఇప్పుడు ఒక పాయింట్ రైజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవరైనా మీరైనా నేనైనా ఇప్పుడు హిందుత్వంలో కొన్ని రాంగ్ టీచింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
మీరెళ్లి వాటన్ని బలవంతం లాక్కెళ్ళిపోతారా? చెప్తారా? మనము ఏం చేయగలం అంటే కేవలం చెప్పడం. చెప్పడము మన చేతుల్లో ఉంటే కొంచెం యాక్షన్ తీసుకోవడం చేయగలం కానీ, బలవంతంగా ఎవరిని ఏం చేయలేం కదా! మీరు ఏం చేయలేరు.
కానీ మీ విధానం వేరు. ఇప్పుడు మీరు వేరే మతం దగ్గరికి పోయి, మా మతంలోకి రాకపోతే మీరు నరకానికి పోతారని చెప్తున్నారు.
వేరే మతం దగ్గరికే కాదు. భూమి మీద ఉన్న ప్రతి మనుషులకి యేసు ద్వారా రక్షణ మార్గం. ఎందుకని అని మీరు వాళ్ళు మరలా స్టార్ట్ డైలెక్ట్లు అంటుంటారు. మీరేంటంటే కొంచెం బాగా వ్యంగ్యం వాడుతుంటారు.
హ్మ్.
అలాగా వ్యంగ్యం మేము వాడొచ్చు కానీ కొంచెం ఇప్పుడు ఒకటి కరుణాకర్ గారు, నేను ఎప్పుడైనా మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఆపోజిట్ పర్సన్ అయినా మీకు సమాజంలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి మీరు. అంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు. మీ హార్డ్ వర్క్ నేను అప్రిషియేట్ చేస్తాను. మీరు చాలా చదివారు, బుక్స్ చదివారు, మరి ఏదో bible ఎక్కువసారి చదవకపోయినా బుక్స్ ఏవో చదివారు, మొత్తాన్ని మాట్లాడుతున్నారు, హార్డ్ వర్క్ చేశారు. ఇప్పుడు నా దృష్టిలో bible ని నేను bible ఉన్న థియరీస్ అన్నిటిని బాగా చదివిన వ్యక్తిని నా కోసం నాకు తెలుసు.
హ్మ్.
కానీ మీకున్న సమాజంలో ఆ పేరు నాకు లేదు అనేది నేను గుర్తిస్తాను.
హ్మ్.
అందుచేతనే మీరు మిమ్మల్ని చాలామంది ఇష్టం వచ్చి తీసి పారేసినట్లుగా నేను అలా మాట్లాడను. అందుకే మీరు వ్యంగ్యం మాట్లాడినప్పుడు నేను కూడా వ్యంగ్యం ఉపయోగించవచ్చు, కానీ నేను కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాను.
హ్మ్. వ్యంగ్యం అంటే అది మన కాదు కాదు.
అది అది ఎప్పుడంటే చర్చలో కూర్చున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటుంది ఫేస్ టు ఫేస్.
ఆ! ఆ!
అయితే ఇప్పుడు మీరు అన్నారు ఇతర మతాల యొద్దకు వెళ్ళి మీరు ఎలా మాట్లాడతారు అని. ఇతర మతాల యొద్దకే కాదు, భూమి మీద మనుషుల యొద్దకు వెళ్ళి సువార్త చెప్పమన్నారు, సువార్త చెప్తాం. దానికున్న మాకున్న హేతు రీజన్స్ మేము చెప్తాం.
హ్మ్.
వాళ్ళు నమ్మితే వారికి అది ఎస్ సబబుగా అనిపిస్తే they will believe, లేకపోతే వాళ్ళు నమ్మరు, వాళ్ళ ఇష్టం అది. అదే ప్రభు చెప్పింది.
మీరు సరే ఇప్పుడు కొన్ని విషయాలు ఫెయిర్‌గా మాట్లాడతాను అంటారు కాబట్టి, మీరు ఫెయిర్‌గా హిందువుల దగ్గరికి పోయి మత ప్రచారం చేస్తున్నట్లుగా ముస్లిముల దగ్గరికి పోతున్నారా? ఎక్కడ నాకు
మీకు రైల్వే న్యూ కాలనీ వైజాగ్లో రైల్వే న్యూ కాలనీ మీరు కనుక్కోండి. రైల్వే న్యూ కాలనీ అంతా ముస్లిమ్స్, అక్కడ మా చర్చ్ ఉంది. ఎవ్రీ డే మేము సువార్త చేస్తూనే ఉంటాం.
మీరు ముస్లింల దగ్గరికి పోయి యేసుని నమ్ముకోండి, లేకపోతే మీకు శిక్ష తప్పదని చెప్పిన వీడియోలు ఏమైనా ఉంటే పెట్టండి నాకు.
అంటే రోడ్ల మీద చేసిన సువార్తలు. ఇప్పుడు సువార్తలు వీడియోలు తీస్తాం కదా.
ఓన్లీ ముస్లిమ్స్ దగ్గరికి పోయి మీరు చేసిన సువార్త ప్రచారం.
ఈసారి ఆ వీధుల్లో సువార్తలు చేసిన వీడియో తీసి మీకు పెడతాం. అయితే మేము సువార్తలు జనరల్ వీడియోలు తీయము, ఏవో మీటింగ్స్ తీస్తాం.
ఆ!
ఎక్కడో కొన్ని ఎప్పుడైనా వేరే విలేజ్లకి వెళ్తే తీస్తాము.
ఆ! ముస్లిం వీధులలో మీరు యేసు మాత్రమే దేవుడు.
ఆ!
నేను నమ్ముకోకపోతే మీరు శిక్షించబడతారు అని మీరు ముస్లిం వీధుల్లో మైక్ పట్టుకొని అరుస్తున్న
ఆ! ఆ! సువార్త చేసినవి మీకు పెట్టాలా?
ఆ! మత ప్రచారం అది మేము మత ప్రచారం అంటే మీ సువార్త ఏదో ఒకటి. అది అలాగే ముస్లిం ఫ్యామిలీ ఇళ్లల్లోకి వెళ్ళి
అవును. హ్మ్. ఇళ్లల్లోకి ఎవరి ఇళ్లల్లోకి వెళ్ళము.
మీరెళ్ళరా?
కరుణాకర్. ఇళ్లల్లోకి వెళ్ళం. ఇంటి బయట పాంప్లెట్లు పెట్టి వెళ్ళిపోతాం.
మరి హిందువుల ఇళ్లల్లో ఎలా దూరుతున్నారండి వీళ్ళు మీ వాళ్ళు?
హిందువుల ఇళ్లల్లో కూడా మేమైతే వెళ్ళం. అలా వెళ్ళకూడదు. ఎవరింట్లోకైనా అసలు యేసుప్రభువారే మనుషులు
అంటే మా వాళ్ళు పట్టుకుని తన్నరు కాబట్టి దూరుతున్నారయితే.
ఛ! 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 ఎవరి ఇళ్లల్లోకి కూడా దూరకూడదు.
ఇప్పుడు వాళ్ళైతే ఖచ్చితంగా తంతారనే కదా మీరెళ్ళంది.
కాదు, మీకు అర్థమవుతుందా? హిందువుల ఇళ్లల్లోనికి కూడా వెళ్ళకూడదు. ఎవరి ఇంట్లోకి కూడా పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదు.
సరే ఈసారికి మీరు ఎళ్ళకూడదని చెప్తే ఈసారి మీ వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు తన్నినా గాని తప్పులేదంటారు మీరు చెప్తారుగా?
అంటే ఎవరింట్లోకైనా పర్మిషన్ లేకుండా వెళ్ళడం అనేది తప్పే.
అదే పర్మిషన్ లేకుండా వచ్చిన వాళ్ళు తన్నినా పర్లేదు కదా!
ఆళ్ళు తంతారో, కొడతారో అనేది అవతల వ్యక్తి యొక్క విఘ్నత మీద ఆధారపడి ఉంటది.
మళ్ళీ మీ తర్వాత క్రైస్తవుల మీద దాడులు అనరుగా మళ్ళీ తర్వాత మీరొచ్చి?
ఎందుకురా వచ్చావు? అంటే ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా చెప్పాల్సిన లోపలికి వచ్చాడనుకోండి, ఆడు దొంగోడో, క్రైస్తవుడో, వాడు హిందువో, లేకపోతే వాడు వ్యభిచారి ఎవరో మాకు తెలియదు కదా!
తంతాం. తెలీదు గదా!
సో, మీరు మీ హ్యాండ్లింగ్ అంటే కొంతమంది తోసేస్తారు, కొంతమంది తిడతారు, కొంతమంది కొడతారు. అది వాళ్ళ ఇష్టం. అయితే అది రైట్ అని మేము చెప్పం, అది తప్పు అని కూడా చెప్పం. అది మీ విఘ్నతకే మేము వదిలేస్తున్నాం. ఇప్పుడు మేము సువార్త చేస్తాం.
సరే ఇప్పుడు అలా ఎవరన్నా కొంచెం అందరూ హ్మ్.
కరుణాకర్ గారు, మేము వీధి వీధికెళ్ళి సువార్త చేస్తాం.
హ్మ్.
మేమే ఇట్లా చాలా మంది ఏం చేస్తారంటే రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళకి ఇస్తారు. ఇంటి బయట ఎవరైనా ఉంటే వాళ్ళకి పత్రిక ఇస్తాం.
హ్మ్.
వద్దన్నారనుకో వెళ్ళిపోతాం. లేకపోతే అక్కడ డోర్ ఏదైనా ఉంటే బయట తగిలేసి వెళ్ళిపోతాం.
హ్మ్.
కానీ అసలు ఇంటి లోపలికి మనం అసలు అది మర్యాద కాదు కదా!
హ్మ్.
ఎవడింట్లోకి మనం ఎలా వెళ్ళిపోతాం?
అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు ఇళ్లల్లోకెళ్ళి అది కూడా ఒంటరిగా ఆడవాళ్ళున్న ఇళ్లల్లోకెళ్ళి, మగోళ్ళు లేని టైంలో
మీ హ్మ్. ఆ! హ్మ్. అది అలా
ఆ ఇల్లాలకి ఏదన్నా సమస్యలున్నాయేమో అని చెప్పి వలేసి, నువ్వు మా యేసుని నమ్ముకుంటే ఇదే కదా జరుగుతుంది.
ఛ! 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 అలా అలా అదే. హ్మ్.
ఇప్పుడు అలా చేసేవాళ్ళని తన్నమంటారా?
హ్మ్. అదే చెప్తున్నాను. తన్నమంటారా అని నేను అడగను కాదు. అది విఘ్నత కాదు. అది మంచిది కాదు.
ఆ! ఒకవేళ ఎవరన్నా అంటే ఇప్పుడు నాకులాగా అందరూ శాంత స్వభావాలు ఉండకపోవచ్చు.
వెళ్ళడం.
కొంతమంది
మీలా శాంత స్వరూపులు ఉండకపోవచ్చు. అబ్బా!
మరి నేను శాంత స్వభావం కాబట్టి నేను మాటలతో సమాధానం చెప్తున్నానండి.
ఆ! మీరు కా
ఇప్పుడు అందరూ చేతలతో సమాధానం చెప్తారు.
కాదు. కాదు. కాదు.
నేను ఎప్పుడన్నా నేను ఏ పాస్టర్‌నన్నా
మీరు ఆయన ఎవరు వీర రాఘవుల విషయంలో మీరు మాట్లాడారు. దానికి మేము కౌంటర్ ఇచ్చాము.
హ్మ్.
మీరు విన్నారో లేదో గానీ
ఏం కౌంటర్ ఇచ్చారు? దాంట్లో మీకేం సంబంధం?
ఆ! మీరు వీర్రాఘవులు చెప్పి వాడేమైనా రంగరాజన్ గారి దగ్గరికెళ్లారు. అంటే మన పురోహితుల యొద్దకు వెళ్లారు.
హ్మ్.
వాడేమైనా క్రైస్తవుల యొద్దకు వెళ్లారా? ఈ మత ప్రచారాలు అనుకోని దొంగ సాక్ష్యాలు చెప్తున్నవా?
క్రైస్తవులు అనలే నేను. మన దేవుళ్ళని తిట్టే దొంగ పాస్టర్‌ల దగ్గరికి పోయారా?
ఆ!
వాడిని పట్టుకొని నిలదీస్తే మేము కూడా సమర్థించేవాళ్ళం అన్నాను.
ఆ! దొంగ సాక్ష్యాలు. ఆ! అది. అంటే అప్పుడు ఆటోమేటిక్‌గా మీరు కొంచెం హింస ఇండైరెక్ట్‌గా హింసను ప్రేరేపిస్తున్నట్టు ఉంటది గదా!
ఆ! అంతే కదా! ఇప్పుడు శివుని తిట్టే ఇప్పుడు అహా! నేను చెప్పింది ఎక్స్‌ట్రీమిస్ట్ వాళ్ళ విషయంలో.
ఆ!
ఇప్పుడు అహా!
శివుడిని తిట్టే మీరు ఆల్రెడీ మీరు తిట్టారు.
అయితే చెప్తా వినండి.
శివుని తిట్టే విషయంలో మీరు ఆల్రెడీ తిట్టారు.
నేను క్లారిటీ చెప్తా వినండి. ఇప్పుడు ఆ శివుడిని తిట్టిన పాస్టర్ నాకు కనపడితే ఆడిని ఖచ్చితంగా సంపుతా, నరుకుతా.
హ్మ్.
నేను చెప్తున్నా, నేను శాంత స్వభావుడిని అయినప్పటికీ శివదూషణ చేసిన వాడిని ఎవడినైనా చంపుతా.
ఇది మొన్న కూడా ఎప్పుడో చెప్పారు. మొన్న కూడా చెప్పారు. హ్మ్. ఆ! అది మీ ఇష్టము.
ఇప్పుడు మొన్న శివలింగం అపవిత్రం చేశాడు.
మీ విజ్ఞత.
హైదరాబాద్ దేవాలయంలో ఒక తురకోడు శివలింగం మీద చెప్పుల కాళ్ళతో నుంచొని దొంగతనం చేశారు.
ఆ! ఓకే. అంటే దొంగ దొంగ వాళ్ళా?
ఆ!
దొంగతనం చేసిన వాళ్ళా?
దొంగతనానికొచ్చారు. లేకపోతే అపవిత్రం చేయడానికొచ్చారు.
ఓకే.
ఏదన్నా అక్కడ ఆలయంలో రేత్రిపూట జొరబడి, తలుపులు పగలగొట్టి, అయన్నీ ఎత్తుకుపోయి శివలింగం మీద కాళ్ళు పెట్టి నిలబడి చండాలం చేశారు.
ఓకే. హ్మ్. అదే.
అలాంటోళ్ళు కనపడితే కొడతాము, సంపుతాము.
అదే. అదే.
నేను జెప్పేదేంటంటే, మీరు విమర్శలు చేస్తున్నారనుకోండి, సద్విమర్శలు చేస్తున్నారనుకోండి, కొంతమంది సమాధానం చెప్పడం కూడా ఇష్టం లేక దురుసుగా మాట్లాడొచ్చు, చేయి చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను చెప్పేది అదే. హ్మ్.
నేను సద్విమర్శలు లేకపోతే ఒక స్థాయి వరకు, మీ దగ్గర సద్విమర్శలు లేకపోయినా ఒక స్థాయి వరకు భరిస్తాం, సమాధానం చెప్తాం.
అవును. అవును.
ఇప్పుడు శివుడిని పట్టుకుని అరే ఒరే కాళికామాతను పట్టుకుని అది ఇది అని చెప్పి అన్నోడితో వాడికి సమాధానం చెప్పేదేంది?
అవును.
కనపడితే పగలగొడతాం అంతే అండి.
అవును. ఇప్పుడు అదే ఎప్పుడు ఎవరిని దూషించకూడదు. అది. కానీ ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా! శివుడిని అరే ఒరే అని అన్నారు. నేను వినలేదయితే.
హ్మ్.
ఆ రోజు మీరు మన స్టూడియోలో కూడా ఆ విషయం చెప్పారు. ఎవరైనా చేస్తే అది నేను అసలు ఒప్పుకోమని కూడా
మీరు ఇంకొకటి కూడా అన్నారు. మరి దానికి క్లారిటీ ఇంకా ఇవ్వలేదు.
హ్మ్.
మాకు శివశక్తికి పూర్వం పాస్టర్‌లు, క్రైస్తవులెవరు హిందుత్వాన్ని దూషించలేదన్నారు.
ఆ!
దాని మీద మీరు నిలబడతానంటే దాని మీద డిబేట్ పెడదాం అసలు.
అదే చెప్పాను మీకు అప్పుడు. నేను ఏ కాంటెక్స్ట్‌లో చెప్పానో. ఇప్పుడు రోడ్ల మీదకి సువార్తలకని వెళ్ళి కొంతమంది వాళ్ళకి సువార్త చెప్పమని చెప్పడం రాక నోరెత్తితే విగ్రహాలు, మేము ఒకప్పుడు విగ్రహాలు పూజించేవాళ్ళం. ఇవన్నీ విగ్రహాలు అని వీళ్ళకు సువార్త ప్రభు ఎలా చెప్పమని తెలియక ఎవరెవరో వెళ్ళిపోయి చెప్తుంటారు. అలాంటివి కాదు నేను అన్నది.
హ్మ్.
యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టి ఇప్పుడు నేను రాముడి మీద మాట్లాడాను. అసలు యాక్చువల్‌గా ఒక మాట చెప్తాను. రాముడు మీద నాకు చాలా మంచి గౌరవ అభిప్రాయం ఉంది.
అంటే మీ దృష్టిలో తిట్టడం అంటే ఏంటి? ఇప్పుడు యూట్యూబ్‌లో ఏదో 4 వీడియోలు పెట్టేవాళ్ళా తిట్టడం అంటే?
అహా! కాదు. ఎవరైతే ఇప్పుడు మీ గ్రంథాలు తీసి మాట్లాడారు కదా! ఆ కాంటెక్స్ట్ చెప్పాను.
అసలు గ్రంథాలు తీసి తిట్టడం మీరు చెప్పేది అసలు తిట్టడం కిందకి రాదు. ఒక రకంగా చెప్పాలంటే విమర్శించడం అలా క్రిటిసిజం కిందకొస్తది.
అవును.
క్రిటిసిజంకి మేము సమాధానం చెప్తున్నాం. కానీ నేను చెప్పేది తిట్టడం అంటే
కానీ ఇప్పుడు విగ్రహాలు అని తిట్టి అలా చేస్తున్న రోడ్ల మీద సువార్త అని చెప్పి అన్య దేవతల పేర్లు ఎత్తడము, విగ్రహాలు అనడము, మీ దేవతలు
అదే మొన్న కూడా ఒకడు తిరుపతిలో సైతాను సింహాసనం వేసుకున్న ప్రాంతంలో నేను ఉంటున్నానన్నాడు.
సైతాన్ సింహాసనం.
వాడినేం చేయాలి?
ఆ! ఇప్పుడు అదే అలాంటి విషయాల మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
అహా! నేననేది hindu దేవుళ్ళని దూషించడం, తిట్టడం అంటే ఇప్పుడు సైతాన్‌లనటం, దెయ్యాలనటం.
హ్మ్.
మీ బెల్లంపల్లి ప్రవీణ్ దెయ్యంలాగా ఆ కనకదుర్గమ్మ వారిని స్కిట్టేసాడు.
అవును.
అది తిట్టడమే.
అదే ఆ విషయంలో కూడా మీకు నేను చెప్పాను. ఇప్పుడు ఆ విషయంలో మీరు ఆయన కోరిండి ఆవిడ చేత చేయించాడా? మేమేం చెప్పామంటే ఆ విషయంలో చాలా క్లియర్ చెప్తాం, ఒక్కసారి వినండి. మామూలుగా అంటే ఇప్పుడు ఒక బ్రదర్గా, ఇప్పుడు మీరు హైందవ విశ్వాసంలో ఉన్నా, నేను క్రైస్తవ విశ్వాసంలో ఉన్నా, మీరు ఇదే భారత మాత ప్రదేశంలో పుట్టారు, నేను ఇదే భారత గడ్డమే పుట్టాను.
ఆ!
సో మనం ఒక్కటి, మనం ఎవరైనా రేపొద్దున ఏం జరిగినా మనం కలిసే మన భారతదేశంలో మనం నిలబడాలి భారతదేశ అభివృద్ధి కోసం.
మీరు నిలబడరులే గాని ఆ!
రిలీజియన్స్ అని అదే అదే మరి కాదు కాదు ఆహా అంటే ఇప్పుడు మళ్ళీ అంటే దేశభక్తి అనేది మాకు ఉండదు అని ఇలాంటివి ఏవో మాట్లాడతారు, అవి తప్పులు కదా కరుణాకర్ గారు.
ఆ! ఉండదనే అసలు చర్చే లేదసలు. ఖచ్చితంగా ఉండదులే గాని.
అది అది అసలు మీకు దేశభక్తి, ఇప్పుడు క్రైస్తవులకి దేశభక్తి ఉంటుందా ఉండదా అనేది ఎప్పుడైనా మాట్లాడాలి అప్పుడు.
సరే, క్రైస్తవుల దేశభక్తి ఉంటుందా లేదా పాయింట్ మీద కూడా ఒకసారి ఎప్పుడో ఎవరితోనో డిబేట్ చేసాం ఆల్రెడీ.
ఇప్పుడు స్వతంత్ర పోరాటంలో క్రైస్తవులు పార్టిసిపేట్ చేయలేదా?
మీతోనే చేసినట్టున్నాం.
మీరు చదివారు స్వతంత్ర పోరాటంలో క్రైస్తవుల పాత్ర?
స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అమరవీరుడైన ఒక క్రైస్తవుడి పేరు చెప్పండి.
అమరవీరు ఎంతమంది జైలుకి వెళ్ళారు, గాంధీజీతో ఎంతమంది ఫైట్ చేశారు?
ఏం లిస్ట్ ఇవ్వండి నాకు.
అదే ఇస్తాను. ఇప్పుడు చచ్చిపోయారా లేదా అని అంటే ఇప్పుడు కొంతమంది మరుగున పడిపోయారు, ఎంతమంది ఆర్సిఎం సంస్థలు ఫైట్ చేశారు. మీరు, నేను మీకు ఆ విషయం మీద మాట్లాడదామంటే మొత్తం ఎక్కడెక్కడ
అసలు బ్రిటిషర్సు క్రైస్తవ మతాన్ని పెంచడానికి కారణమే క్రైస్తవులుగా ఉంటే వీళ్ళు మన మీద తిరుగుబాటు చేయరని జెప్పి, ముందు వాళ్ళకి క్రైస్తవ మతాన్ని పెంచే ఉద్దేశ్యం లేకపోయినా ఫస్ట్ వాళ్ళు మిషనరీలని ఎంకరేజ్ చేయలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికొచ్చినప్పుడు, ఈ మిషనరీలు కూడా ఎంటర్ అయ్యి మత ప్రచారాలు ఇవన్నీ చేస్తంటే, వీళ్ళని జూసి మన మీద వ్యతిరేకత వస్తుంది. మన వ్యాపారం దెబ్బతింటుందని చెప్పి ఫస్టు వాళ్ళు అసహించుకున్నారు. వ్యాపారం చేసేటప్పుడు. వ్యాపారం జరిగే స్టేజ్‌లో. తర్వాత దేశాన్ని ఎప్పుడైతే ఆక్రమించుకుని పరిపాలన మొదలుపెట్టారో, అప్పుడు తిరుగుబాట్లు లేకుండా ఉండాలి అంటే క్రిస్టియన్ రిలీజియనే మనల్ని సేవ్ చేస్తది.
ఉమ్.
కాబట్టి వీళ్ళందరిని రిలీజియన్ మార్చేస్తే గనక, మన క్రైస్తవులే మనల్ని పరిపాలిస్తున్నారు కాబట్టి ఆ బానిసత్వంతో ఉంటారని జెప్పి, అప్పుడు మిషనరీలకి సహకరించారు.
వాళ్ళు ఎంకరేజ్ చేశారా మిషనరీలకి? ఇప్పుడు ఈ యొక్క హిస్టరీ మీరు ఎక్కడ చదివారు, ఎవరు చెప్పింది? మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ విషయమైన మనం మాట్లాడదాం, ఏదైనా మీకు ప్రూఫ్స్తోనే మాట్లాడాలి కదా. మిషనరీలను బ్రిటిష్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయలేదు. అదోనిరామ్ జడ్సన్ మాక్సిమం 90% ఎంకరేజ్ చేయలేదు.
ఎంకరేజ్ చేయలేదా?
ఎవరో ఎక్కడో ఇద్దరు ముగ్గురు చేసి ఉంటారు.
<chuckles>
అదోనిరామ్ జడ్సన్ భారతదేశం వస్తుంటే రానివ్వకుండా చేస్తే లాస్ట్ ఆయన బర్మా వెళ్ళి అక్కడ సువార్త చేసుకున్నాడు. విలియం కేరీకి ఎంత ఇబ్బంది పెట్టారు.
కాదు.
సో
మిషనరీలు ఎంకరేజ్ చేయకుండానే సారీ కాదు కాదు.
మిషనరీలను
మిషనరీలని మీ బ్రిటిష్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయకుండానే, ఇప్పుడు మెయిన్ మెయిన్ సిటీస్‌లో విశాఖపట్నం, ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఆ! ఇన్ని పెద్ద పెద్ద చర్చిలు ఎకరాలు ఎకరాలకి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి మిషనరీలకి?
అదే చెప్తున్నానా ఇప్పుడు 9, అదే చెప్తున్నాను.
ప్రభుత్వం బ్రిటిష్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయకుండా. ఆ! గోవాలో పోర్చుగీస్ ప్రభుత్వం. ఆయన పేరు అక్కడ ఒక సెయింట్ అని చెప్పి ఒక ఆయనకి ఏకంగా సెయింట్ Xavier.
Saint Xavier, Saint Xavier.
ఆ! Xavier అని చెప్పి ఆయన మీద ఒక దేవాలయం లాగానే ఒక నిర్మాణం చేశారు. ఆ చర్చికెళ్తే యేసు మందిరానికెళ్ళినట్టుండదు. జేవియర్ మందిరానికెళ్ళినట్టుంటది. ఆయన ఎంటికలకిను, ఆయన గోర్లకి, ఆయన శవానికి మొక్కుతా ఉంటారు. ఆయన పేర్ల మీద అక్కడ వందల ఎకరాలున్నాయి. ఈ వందలాది వందలు కాదు, వేలాది, లక్షలాది ఎకరాలు మిషనరీలకి ఎక్కడి నుంచి వచ్చినాయి? బ్రిటిష్ గవర్నమెంట్‌లో కాకుండా ఇండియా గవర్నమెంట్ వచ్చి నాకు ఇచ్చిందా వాళ్ళకి?
ఇప్పుడు అదే నేను అడిగింది ఏంటంటే ఫస్ట్ మరలా మరలా ఏవేవో టాపిక్స్కి వెళ్తున్నాయి, మనం మాట్లాడదాం.
హ్మ్.
కాదు, దీని మీద డిస్కషన్ చేయడానికి మీకు అవుతుందా అవదా అంటే ఎలాగో నేను వస్తున్నా.
దేని మీద?
Character of Jesus and character of Rama ఇలా
ఆ! చేద్దాం. రాముడి గురించి ఆల్రెడీ మాట్లాడిందే కదా!
మన ఇద్దరం అంటే మీతో ఇండివిజువల్ మాట్లాడితే మీరు చాలా ప్రశ్నలు అడుగుతారు కదా.
ఆ! ఆ!
సో అంటే నేనేదో మీకు అన్నీ చెప్పేస్తాను అంటే విశ్రాంత్ క్రిస్టియన్ ఫోన్లు చేశాడు, వస్తానన్నాడు, సప్పగా అయిపోయాడు, ఇదే పాస్టర్లు అని నేను ముందే డంబాలేం కొట్టట్లేదు.
ఆ!
మాట్లాడదాం, ఏమో మీ లాజిక్ ఎంత హై లెవెల్ ఉంటుందో దానికి నేను సమాధానం చెప్పగలను అనిపిస్తుంది. సో let us discuss మాట.
హ్మ్.
అంటే ఇండివిజువల్గా మాట్లాడితే బాగుంటుంది.
ఓకే. మాట్లాడదాం. No problem. ఆ!
అయితే రామ వెర్సెస్ జీసస్ క్యారెక్టర్ మీరు ఓకే అంటే నేను మీరు ఎప్పుడు డేట్ చెప్తే అదే డేట్ మన భరత్ వర్ష గారికి కూడా ఆ తర్వాత రోజు నేను చెప్దామని ప్లాన్ చేస్తున్నాను.
సరే. హ్మ్. ఈ నెలాఖరికి అయితే ఓకే. లాస్ట్ వీక్‌లో ఎప్పుడైనా పెట్టుకుందాం.
11. ఓకే.
వీలైతే ఈ రికార్డ్ కూడా పెట్టండి. ఎందుకంటే ఈ డిబేట్ ఎందుకు చేస్తున్నాం అనేది కూడా ఒక ముందు ఒక ఉపోద్ఘాతం ఉండాలి గదా!
అవునవును.
ఆ! ఆ అంశానికి సంబంధించి అంటే త్వరలో ఒక డిబేట్ జరగబోతుందనే ఇన్ఫర్మేషన్ కూడా మనకెళ్తది గదా! ఒకవేళ ఇది పబ్లిష్ చేద్దామంటే మీరు మీ ఛానెల్‌లో చేయండి. నేను నా ఛానెల్‌లో చేస్తాను.
అలాగే అలాగే పెట్టండి అయితే.
ఓకే. సరే.
Okay brother, thank you.
సర్లేండి. Okay. Thank you.
Okay.
Bye.